Karimnagar నగరపాలక సంస్థ పరిధిలోని దుర్షేడ్ డివిజన్లో శుక్రవారం రోజున వికాస తరంగిణి ఆధ్వర్యంలో మహిళా ఆరోగ్య వికాస్ పేరిట డివిజన్లో మహిళలకు డివిజన్ కార్యాలయం నందు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మొదటగా డివిజన్ కార్యాలయంలోని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు. జ్యోతి ప్రజ్వలన గావించి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డివిజన్లోని సుమారుగా మూడు వందల మంది మహిళలు హాజరై వివిధ రకాల పరీక్షలను చేయించుకున్నారు. అవసరార్థులకు ఉచితంగా రక్త పరీక్షలను నిర్వహించి అవసరార్థులకు మందులను పంపిణీ చేశారు. ముఖ్యంగా మహిళలు క్యాన్సర్ వ్యాధి పట్ల అప్రమత్తతో ఉండాలని, ఎప్పటికప్పుడు మూడు నెలలకు ఒకసారి అన్ని రకాల వైద్య పరీక్షలను కూడా చేయించుకోవాలని వైద్యులు సూచించారు. వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలను చేపడుతున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమాలను చేపడుతున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఉప sarpanch Sunkisala Sampathrao, J Raghunandan Rao, Gautam Rao, Venkata Narayanarao, ward officer Manideep, P Sriharireddy, Ravinderrao, Burra Harish Goud, వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.